SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం. ఓవైపు మత్తులో తూగుతూ, మరోవైపు కల్తీ ఆహారం తింటూ, ఇంకా చాలదన్నట్టు ఈ బెట్టింగ్ భూతం నరమేధం చేస్తూ, కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తూ, వారి జీవితాలని అంధకారంలోకి నెట్టేస్తూ నరమేధాన్ని సృష్టిస్తుంది ఈ బెట్టింగ్ భూతం. ఈ బెట్టింగ్ భూతములో రాజకీయ నాయకులు, పెద్దలు, సినీ ప్రముఖులు ఉండడం విస్మయం కలిగిస్తుంది. ఈ ఊబిలోకి దిగి అప్పులు పాలై ఆస్తులు అమ్ముకొని ఎందరో రోడ్డున పడ్డారు. ఈ బెట్టింగ్ భూతాల ఒత్తిళ్లకు తట్టుకోలేక ఎంతో మంది ప్రాణాలు తీసుకున్నట్టు సమాచారం. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి పోలీస్ యంత్రాంగం ఈ బెట్టింగ్ యాప్లపై, బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వారిపై, బెట్టింగ్ ఆడే వారిపై ఉక్కుపాదంతో అణిచివేసి ప్రజలను రక్షించడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తూ, ఇందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా పలాసలో డిఎస్పి వెంకటప్పారావు, స్వచ్ఛంద సంస్థలు, విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, నాయకులు కలిసి పలాస కాశీబుగ్గలో ర్యాలీ నిర్వహించారు.
దేశవ్యాప్తంగా యువత బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ యాప్ల బారిన పడి తీవ్రంగా ఆర్థికంగా, మానసికంగా నష్టపోయి ఈరోజు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ రోజు నుండి ఐపీఎల్ సీజన్ అనేది ప్రారంభమవుతుంది. ఆన్లైన్ యాప్లు, బెట్టింగ్ యాప్లు, సినీ స్టార్లు, ప్రముఖ మేధావులే ఈరోజు ప్రమోట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఇటువంటి యాప్ల వల్ల నష్టపోతున్నటువంటి వ్యక్తులను దృష్టిలో పెట్టుకొని ఆ యాప్ల్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు పలాస, కాశీబుగ్గ జంట పట్టణాల్లో గ్రీన్ ఆర్మీ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం. ఎవరైతే బెట్
మరియు ఏపీఎన్జిఓస్ ప్రెసిడెంట్ పలాస అండి. యువతకి ముఖ్యంగా నా విన్నపం ఏమంటే, ఈజీ మనీ, ఇన్స్టెంట్ మనీ కోసం వెళ్ళి మీరు ప్రాణాలను ఆత్మహత్య చేసుకోవడం చాలా దారుణం. గేమ్ ఆడేటప్పుడు ఎంత సరదా ఉంటుందో, అది వెళ్ళిపోతున్నప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న స్నేహితులకు కానీ మీ ఇంటి వాళ్ళకి కానీ తెలియజేయండి. అలాగే పోలీస్ వారు
ఈరోజు పలాసపట్నంలో పలాస వాసి మరి గ్రీన్ ఆర్మీ వారి ఆధ్వర్యంలో మరియు యూత్ అసోసియేషన్ స్టూడెంట్స్ ఆధ్వర్యంలో, స్టూడెంట్స్ యూత్ మొత్తం అన్ని కాలేజీల నుంచి కూడా వచ్చిన యువత ఆధ్వర్యంలో ఈరోజు నిషేధిత బెట్ యాప్స్ గురించి ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ బెట్టింగ్ యాప్స్ అన్నింటినీ కూడా కంట్రోల్ చేయాలి, బెట్టింగ్ యాప్స్ నిషేధించాలి, బెట్టింగ్ ఆడే వాళ్ళని, ఆడించే వాళ్ళని అందరినీ వీళ్ళందరినీ కూడా చట్టపరిధిలో వాళ్ళపై చర్యలు తీసుకోవాలి అనే సంకల్పంతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి నాంది పలికారు. ఈ కార్యక్రమం వల్ల ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏమంటే, ఈ బెట్టింగ్ యాప్స్ వాడి వారి యొక్క ఈ బెట్టింగ్స్ అనేది చేస్తున్నారు. దానివల్ల చాలా మంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ అనేక నష్టాలు పాలై అనేక విధాలుగా వాళ్ళు వారి యొక్క జీవితాన్ని వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కొందరైతే బెట్టింగ్ యాప్స్ లో అప్పులు చేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొందరు దొంగలుగా ఉన్నారు. ఈ మధ్య కాలంలో మీరు 2-3 ఇన్సిడెంట్లు పలాస పరిసర ప్రాంతాల్లోని కూడా మీరు అందరూ గమనించడం జరిగింది. బెట్టింగ్ యాప్ లో డబ్బులు పోగొట్టుకున్నాడు ఏంటంటే దొంగ మారి పోలీసులు దొరికి ఈ రోజు రిమాండ్ లో ఉన్నాడు. అదేవిధంగా చాలా మంది ఈ బెట్టింగ్స్ వల్ల అప్పుల పాలై ఊర్లు వదిలి ఎక్కడికో పోయి తప్పించుకొని దొంగలాగా బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవి తాత్కాలికంగా ఏవో డబ్బులు సంపాదించవచ్చు అనే అక్రమ మార్గం ద్వారా సంపాదించాలనే ఆలోచన అనేదే రాంగు. ఈ బెట్టింగ్ యాప్స్ కూడా మరి ఆ దిశగానే ఉంటది. ఎందుకంటే బెట్టింగ్ చేసుకొని ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు అనుకుంటాము. ఇదంతా కూడా మోసపూరితంగానే జరుగుతాయి. ప్రతిదీ కూడా బోల్డంత టెక్నికల్ నాలెడ్జ్తో ఎక్కువ లాభం వాళ్ళకి వచ్చేలాగా ఇవన్నీ డిజైన్ చేయడం జరుగుతుంది. బెట్టింగ్స్ అనేది ఇప్పుడు ఐపీఎల్ కొత్తగా వచ్చింది, అదేవిధంగా అప్పుడు ఐపీఎల్ సీజన్ వచ్చింది. అదేవిధంగా టీవీలో వచ్చిన ప్రతి ఆన్లైన్ లైవ్ గేమ్స్ అన్నింటికి కూడా బెట్టింగ్ అనేది ఈ బెట్టింగ్ ఆర్గనైజర్స్ చాలా మంది దేశవ్యాప్తంగా చేస్తున్నారు. అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరినీ అదుపు చేయాలంటే ప్రజలందరూ సహకరించాలి, స్టూడెంట్స్ అందరూ సహకరించాలి. ఆ సమాచారం పోలీసులకు ఇవ్వాలి. వాళ్ళపైన తప్పనిసరిగా చర్య తీసుకుంటాము. లీగల్ యాక్షన్ ఉంటుంది. వాళ్ళందరి మీద కూడా, వాళ్ళందరినీ కూడా లీగల్ యాక్షన్ తీసుకొని ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది, ఇది తప్పు అనేది. ఈ విషయం పైన మా ఎస్పీ గారైన శ్రీ కేవి మహేశ్వర రెడ్డి గారు కూడా బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళిన వాళ్ళందరి మీద కూడా వాళ్ళు ఇమీడియట్ గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని అని చెప్పడం కూడా జరిగింది. దానివల్ల మన ఈ రోజు పలాసవాసి కానీ, గ్రీన్ ఆర్మీ కానీ, మన యూత్ కానీ అందరూ కూడా మాకు సహకరించి వారు ఆర్గనైజ్ చేస్తూ మమ్మల్ని ఇన్వైట్ చేస్తూ మంచి కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకుని వెళ్ళడం జరిగింది. ప్రజలందరికీ ఒకటే సందేశం ఏంటంటే, ఈ బెట్టింగ్స్ జోలికి వెళ్ళి అక్రమంగా డబ్బులు సంపాదిద్దామని కానీ, బెట్టింగ్స్ అని ఎనీ గేమ్, ఎందుకంటే ఇవన్నీ ఛాన్స్ గేమ్స్, ఇవన్నీ ఏవో స్కిల్తో వచ్చి సంపాదించి కాదు. అవి ఏవైనా స్కిల్ గేమ్ అయినా కూడా అనేక రకాలుగా మోసపూరితమైన పరిస్థితులు ఉంటాయి. ఆన్లైన్లో కానీ, సెల్ ఫోన్లో గేమ్లు ఆడి కానీ, ఈ బెట్టింగ్స్ చేసి కానీ జనాలు ఏంటంటే డబ్బులు సంపాదించడం ఆలోచించడం ఉంటే అది తప్పది. ఆ మార్గానికి వెళ్ళొద్దు. మంచి మార్గంతో కష్టపడి సంపాదించుకొని మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి. మీ తల్లిదండ్రులు కానీ, మీరు కానీ, మీ జీవితాలు కానీ నాశనం చేసుకోవద్దని చెప్పేసి మీ అందరికి కూడా మరొకసారి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము. మీరందరూ కూడా పోలీసులు సహకరించి సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఇస్తే తప్పనిసరిగా అటువంటి అరాచక వ్యక్తులందరినీ కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈనాడు ఈ సమాజ మెరుగుపరచడంలో యువత పాత్ర చాలా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా నా బాధ్యతగా అని చెప్పేసి మన సొసైటీని వాచ్ చేస్తూ మాకు సహకరిస్తారని చెప్పేసి మరొకసారి ప్రత్యేకంగా కోరుతున్నాను.